ఇలాగా మరి ఆవిడ రావాలి కదా బయట.
కన్నుల మూసి అది ఎలాగుందమ్మా? అది అది
ఫోన్ చేసింది ఎక్కడ ఉన్నారో.
నేను ప్లస్ త్రీ వాడుతున్నాను. చదివాను, హౌస్ లేకపోయినా చదివాను, అందుకనే కొంచెం వాడుతున్నాను. కానీ ఏదో మధ్యలో స్క్రీన్ టైం ఎక్కువైపోయింది కదా మొబైల్, అదే రిస్క్. ఆ కింద రెండు లైన్లు కొంచెం కష్టం.
చెప్పగలరా మీ అమ్మమ్మ?
అవునండి, వెంకట్రావు గారి హాస్పిటల్ కాడ ఉన్నాను.
ఈయన
సీరియస్ వెళ్ళమన్నారు ఇప్పుడు. అదే నువ్వు ఇప్పుడు దాకా ఉంటావా? వచ్చాను.
ఓకే. ఫ్యాన్ వద్దన్నారు.
ఉమ్, ఉమ్, లైట్ ఉండాలి. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ వెంకట్రావుని, ఇంద్రపాలెం. మాకు ఈ రోజున ఇంద్రపాలెం గ్రామంలో కరుణ హాస్పిటల్ ఆవరణంలో కంటి వైద్య శిబిరం, ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎవరు నిర్వహిస్తున్నారంటే ఎటర్నల్ మినిస్ట్రీస్ ఆఫ్ ఏంటి మన ఎటర్నల్ లైఫ్ మినిస్ట్రీస్ మరియు సిఎంసి పిఠాపురం వారిచే మరి అనుభవజ్ఞులైన కంటి వై- కంటి why doctor గారు, కంటి ఆ, కంటి వైద్యులు వచ్చి ఈ ఉచిత వైద్య శిబిరంలో ఎంతమంది వస్తే అంతమందిని కూడా పరీక్షలు చేసి వారికి కంటికి సంబంధించిన ఏమైనా వ్యాధులుంటే, ముఖ్యంగా కంటిలో శుక్లాలు అనగా కాటరాక్ట్ మరియు కొయ్యకండ, గ్లకోమా మరియు కంటిలో ఉండే ప్రెజర్స్ ఏమన్నా ఉన్నట్లయితే అన్ని పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందరికీ ఇచ్చి, ఈ ఎవరైతే శుక్లాలు ఉన్న వాళ్ళు, క్యాటరాక్ట్ ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి రోగ నిర్ధారణ చేసి వారిని ఉచితంగా పిఠాపురం తీసుకెళ్లి వైద్యం చేయించి ఆ కంటి ఆపరేషన్ చేయించి మరలా తీసుకురావడం జరుగుతుంది.
లైఫ్ ఎటర్నల్ మరియు పిఠాపురం వైద్యులు మరియు మందులు ఆపరేషన్.
వారికి మాత్రం వారు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకుని రావాలండి. ఈ మరి అందరూ కూడా ఈ కంటి ఉచిత వైద్య శిబిరాన్ని ఉపయోగించుకుని మేలు పొందాలని కంటి మరి ఎటర్నల్ లైఫ్ మినిస్ట్రీస్ వారు ఇంద్రపాలెంలో మరి మేము చేస్తున్న సేవలని అందరూ ఉపయోగించుకుని మేలు పొందాలని కోరుకుంటున్నాం.